సిమ్ మీద కాల్చుకోవాలండి మినపగారెలు. వీడియో మధ్యలో కట్ అయిపోయిందండి. తిప్పేసుకోవాలండి. సిమ్మి మీదనే కాల్చుకోవాలి, మంచిగా కాలుతాయి. తిప్పేసుకున్నానండి. ఇవి సిమ్మి మీద కాల్చుకుంటున్నాను. మంచిగా లోపల ఉడికిపోతాయి అన్నమాట. ఫుల్గా ఫ్లేమ్లో పెడితే పైన ఉడికి మాడిపోతుంటాయండి. పైన ఉడికినట్టు కనిపిస్తే లోపల అంత మెత్త మెత్తగా పిండి కనిపిస్తుంటుంది అనమాట. అంతే అండి, అయిపోయినాయండి. కాలినవి తీసేసుకుంటున్నాను. వీటికి కాంబినేషన్లో టమాటో కచప్ ఉందండి, అదే పెడతాను. అంతే అండి, అన్నీ తీసి పెట్టుకున్నాను. అంతే అండి, టమాటో కచప్ పెట్టుకున్నాను. పిల్లలు ఎప్పుడో ఇంట్లోకి తెచ్చుకోరండి. తెచ్చుకేసుకుంటే మా పాప కొన్నదనమాట. అవి ఉంటే ఇప్పుడు పెట్టిన మా వారి కోసం. ఆయన ఇష్టం ఏమని తింటాడో తెలియదు కానీ ప్రస్తుతానికైతే కచ్చప్ ఉండంగా పెట్టుకున్నాండి. ఇది ఆనియన్ అండి. ఒక నిమ్మకాయ కట్ చేసుకుంటానండి. అంతే అండి, ఒక ముక్క సరిపోతుంది సగం వరకు. అంతే అండి, వేడి వేడి వడలండి, క్రిస్పీగా ఉన్నాయండి. చూడండి, లోపల మొత్తం ఉడికిపోయింది.
అంతే అండి. మీరు కూడా ఇంట్లో చేసి పెట్టండి. మా వారి కోసం అయితే చేశాను అనమాట. నాకైతే అదృష్టం లేదండి తినడానికి, ఎందుకంటే కొంచెం గాల్ బ్లాడర్ స్టోన్ ఉన్నది, అది దాన్ని సర్జరీ చేయడానికి లేదు. ఇవి ప్రస్తుతానికి డైట్లో ఉన్నాను కనుక ఆయిల్ ఫుడ్ తినలేనండి నేను. అందుకే మా వారి కోసం చేసి పెట్టాను అనమాట. టిఫిన్ కింద ఇవి చేశానండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలండి.